వెళ్ళిపోతూ ఉన్నప్పుడు చాలా బాధపడుతూ లక్ష్మి ఇలా అంటుంది, నన్ను క్షమించండి, నా వల్ల తప్పు జరుగుంటే నన్ను క్షమించండి మదన్ గారు అని అంటూ ఉంటే, లేదు లక్ష్మి, నీలాంటి అమ్మాయి అసలు ఎవరు ఉండరు, నువ్వు చాలా గొప్పదానివి, నువ్వు చాలా మంచిగా ఆలోచిస్తావు లక్ష్మి అని అంటూ చెప్తూ ఉంటే ఇక అప్పుడే లక్ష్మి అంటుంది, లేదండి మీరు నా వల్ల చాలా బాధపడ్డారు అంటే, లేదు అలా ఏం కాదు, నేను నేను అర్థం చేసుకోలేకపోయాను, అసలు విహారి గురించి నీ గురించి తెలియక మిమ్మల్ని నేనే చాలా ఇబ్బంది పెట్టాను, అసలు నీలాంటి అమ్మాయి ఎవరు ఉండరు, అందుకనే మన సాంప్రదాయానికి ఇంతలా విలువిచ్చే నిన్ను నేను ఇష్టపడ్డాను, అంతేకాని నీ మీద తప్పుగా ఉద్దేశించి కాదు అని అంటుందో, అలా ఏం కాదండి అని అంటూ, అయినా మీరు ఉండిపోవచ్చు కదా అని లక్ష్మి అంటే, లేదు లక్ష్మి నాకు అక్కడ చాలా పనుంది, నీకోసం టైం వేస్ట్ చేసుకుంటూ ఇక్కడే ఉండిపోయానే కానీ ఇలా అని తెలుసుంటే ఎప్పుడో వెళ్ళిపోయేవాడిని అని అంటూ మదన్ చెప్తాడు. అయినా నా గురించి నువ్వేమీ బాధపడకు, నేను వెళ్ళాలి అందుకనే వెళ్తున్నాను అనేసి చెప్పి మదన్ వెళ్ళిపోతాడు. లక్ష్మి ఇంట్లోకి వస్తూ ఉండగానే అంబిక ఇలా అంటుంది, ఏంటే ఏంటే చాలా ఓవరాక్షన్ చేస్తున్నావు, ఆఫీస్లో డబ్బులు కొట్టేస్తే నేను చేసుకుంటే నీకేంటే బాధ అని అంటూ సీరియస్గా అంటంతో, అది కాదమ్మా నేను చెప్పేది వినండమ్మా అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, అది విహారి గారు చెప్పినందుకే కదా నేను వర్క్ని కంప్లీట్గా కరెక్ట్గా చేశాను అని అంటంతో, ఇంకా విహారి చెప్తే నువ్వు చేస్తావే అని అంటూ ఉంటే ఇంకా అంతలో సహస్ర వస్తుంది. పీక పట్టుకొని నొక్కేస్తూ ఉండగానే సహస్ర వచ్చేసి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి పిన్ని ఏమంటుంది ఇది అని అంటే, చూడు నీకు అడ్డంగా రావద్దని చెప్పాను, అదేమో విర్రవిగి నీకు నీ సమస్యకి నీ పెళ్ళికి అడ్డంగా వస్తుంది కదా, సమస్య అవుతుంది కదా అని మాట్లాడుతున్నాను అంటే, అవును పిన్ని ఇది ప్రతి దాంట్లో నాకు అడ్డంగానే వస్తుంది, దీన్ని ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అని అంటూ సీరియస్గా తిట్టేసి అక్కడి నుంచి ఇంకా ఇద్దరు తిట్టి వెళ్ళిపోతారు. లక్ష్మి గురించి చూడు మా బావ దగ్గర నాది మధ్యలో వచ్చావు అంటే ఇంకెప్పుడైనా వస్తే ఊరికి వదిలిపెట్టను నేను అని చాలా సీరియస్గా అరిచి తిడుతుంది. ఆ తర్వాత ఇంకా విహారి గదిలో ఉండి సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు, లక్ష్మికి అన్యాయం చేస్తున్నావా అని ఆలోచిస్తూ ఉంటాడు. అంతలో అంతరాత్మ బయటికి వచ్చి ఇలా మాట్లాడుతూ ఉంటుంది, ఎందుకు ఇలా చేస్తున్నావు, నువ్వు చేసేది చాలా తప్పు, ఇలాంటి పని చేయటం కరెక్ట్ కాదు అని అంటూ ఇలా మాట్లాడుతూ ఉంటే, మరి ఏం చేయను, లక్ష్మి కావాలని ఉంది, అలాగే అవతల వాళ్ళ విషయంలో కూడా నేను తప్పు చేస్తున్నాను కదా అంటే, మరి లక్ష్మికి అన్యాయం చేస్తావా, వాళ్ళ అమ్మ నాన్నకి తెలిస్తే వాళ్ళ ప్రాణాలతో ఉంటారా అని ఇలా అంతరాత్మ మాట్లాడుతూ ఉంటుంది. అంతలో యమున అక్కడికి డోర్ ఓపెన్ చేసుకుని వచ్చి నాన్న విహారి అని అనేసరికి విహారి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అలా వాళ్ళ అమ్మ తన మాటలు వినేసిందేమో అని భయంగా చూస్తూ ఉంటాడు. అప్పుడే నాన్న విహారి ఏం చేస్తున్నావు నాన్న అంటే, ఏమీ లేదమ్మా అని అంటూ చెప్పేసరికి, నాన్న అక్కడ పంతులు గారి దగ్గరికి పెళ్లి ముహూర్తాల గురించి మాట్లాడటానికి వెళ్ళాలి అనుకుంటున్నారు నాన్న అని అంటూ చెప్పడంతో ఇక అప్పుడే విహారి ఇప్పుడు పెళ్లి ఇదంతా ఎందుకమ్మా అని అంటూ ఉండగా పద్మాక్షి వస్తుంది. ఏంటి విహారి ఏమో చెప్తున్నావు అని అంటూ సీరియస్గా అంటుందో అప్పుడు యమున ఏం లేదు వదిన అని అంటూ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఏం లేదు అంటున్నావేంటి, చూడు విహారి పెళ్లి విషయంలో ఏమైనా తప్పు చేశావు అంటే అస్సలు ఊరుకునేది లేదు, పెళ్ళి జరగాలి, సహస్ర లేకపోతే చచ్చిపోతుంది అని అంటూ బెదిరించేస్తుంది. ఇంకా మేము పెళ్లి ముహూర్తాలు పెట్టడానికి వెళ్తున్నాం, నువ్వు చూసుకొని ఉండు అని చాలా గట్టిగా తిట్టేస్తుంది. అప్పుడు విహారి అలా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే యమున స పద్మాక్షిని తీసుకొని వెళ్ళిపోతుంది. వాళ్ళందరూ ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన తర్వాత లక్ష్మి ఇల్లు క్లీన్ చేస్తూ ఉంటుంది. అప్పుడే విహారి అక్కడికి వస్తాడు. ఏంటి లక్ష్మి ఏం చేస్తున్నావు అంటే, విహారి గారు ఇదంతా క్లీన్ చేస్తున్నాను. అవును అందరూ ఎక్కడికి వెళ్ళారు విహారి గారు అని అనటంతో ఇక అప్పుడే విహారి అలా చూసేసరికి లక్ష్మి తల తిరిగినట్టుగా అనిపిస్తూ ఉంటుంది లక్ష్మికి. ఏంటి లక్ష్మి ఏమైంది అని దగ్గరికి పరిగెత్తుకుని వచ్చేస్తాడు. లక్ష్మి తల తిప్పినట్టుగా అనిపించేసింది విహారి గారు అని అంటూ ఉంటే, అవునా పద నువ్వు ఇలా కూర్చో, నేను నీకోసం ఇలా కాఫీ పెడతాను అని అంటూ చూడు నేను ఎంత బాగా చేస్తానో అని విహారి అక్కడ కూర్చోబెడతాడు. ఇంకా అప్పుడే విహారి అలా కూర్చోబెట్టి రెండు నిమిషాలు ఇప్పుడే నీకోసం పెట్టి తీసుకొస్తాను అనేసి వెళ్తాడు కిచెన్లోకి. ఇంకా అప్పుడే విహారి కాఫీ పెడుతూ ఉంటే వేడి వేడిగా చెయ్యి కాలుతుంది. లక్ష్మి పరిగెత్తుకొచ్చేసి ఏంటి విహారి గారు ఏం జరిగింది అని అనటంతో అప్పుడే విహారి ఇలా చూసి ఏం లేదులే లక్ష్మి, మామూలుగా వేడిగా పడినే కదా అని చెప్పి అంటంతో నేను అందుకే మిమ్మల్ని వద్దని చెప్పాను, నేను చేస్తాను అంటే మీరు విన్నారా అని అనటంతో ఇక అప్పుడే చాలా బాధపడుతూ విహారి అలా చూస్తూ ఉంటాడు. ఇంకా లక్ష్మి రండి ఇలా అని చెప్పి ఇద్దరు కాఫీ తాగుతూ కూర్చొని మాట్లాడుకుంటారు. లక్ష్మి అడుగుతుంది, ఇందాక అడగటం మర్చిపోయాను విహారి గారు, ఎక్కడికి వెళ్ళారు అంటే పెళ్లి ముహూర్తాలు పెట్టడానికంట లక్ష్మి అనేసరికి లక్ష్మి ఒక్కసారిగా డల్ అవుతుంది. విహారి ఏంటి సడన్గా డల్ అయిపోయావు అని అంటే, ఏం లేదు విహారి గారు, అసలు ఈ సమస్య ఈ గొడవ ఎక్కడి దాకా వెళ్తుందో ఏంటో అని నాకు చాలా భయంగా ఉంది విహారి గారు అని చెప్పి లక్ష్మి అంటుంది. ఆ మాటలు విని ఇంకా అప్పుడే విహారి ఏం చేయాలో తెలియట్లేదు లక్ష్మి, వాళ్ళతో ఎలా చెప్పాలి నీ విషయం గురించి, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అంటే లక్ష్మి అంటుంది, ఎందుకు అలా మాట్లాడుతున్నారు విహారి గారు, నా గురించి మీరేం చెప్పకండి, ఎలా జరగాలని ఉంటే అలాగే జరుగుతుంది, ఆ దేవుడు మన తలరాతని ఎలా రాశాడో తెలియదు కదా అని అంటూ ఉంటే, అలా ఎలా అంటావు లక్ష్మి, నీకు నేను అన్యాయం చేయలేను లక్ష్మి అని అంటూ మాట్లాడుతూ ఉంటే ఇంకా అప్పుడే ఇద్దరు కాఫీ తాగుతూ ఉంటారు. ఆ తర్వాత స్వామీజీ దగ్గరికి పద్మాక్షి, యమున, సహస్ర, అంబిక అందరూ అక్కడికి వచ్చేస్తారు. వసుధ కూడా వాళ్ళతోనే వస్తుంది. అలా అందరూ అక్కడికి వచ్చిన తర్వాత ఇక విహారి అక్కడ కూర్చొని కాఫీ తాగుతూ ఉంటాడు కదా. అక్కడ ఏం జరుగుతుందో ఆ స్వామీజీ ఉన్నది ఉన్నట్టుగా చెప్పాడు కదా ఉంది అంటే లక్ష్మి అవును నాకు కూడా అదే భయంగా ఉంది అని చెప్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలో స్వామీజీ అక్కడ వచ్చిన తర్వాత పద్మాక్షి నమస్తే స్వామీజీ అని చెప్పి పలకరిస్తుంది. అందరూ అక్కడికి వచ్చేస్తారు, నమస్కారం చేసుకుంటారు. అప్పుడే ఇలా పద్మాక్షి ఇలా అంటూ ఉంటుంది, స్వామీజీ చెప్పండి అని అంటే పెళ్లి గురించి ఇలా మేము వచ్చాం స్వామీజీ అని అంటూ ఇంతకుముందు మీరు చెప్పారు రాక్షస గడియలు అని, కానీ ఇప్పుడు మంచి ముహూర్తాలు మీరే చూసి చెప్పాలి అని అంటే జరగని దాని గురించి ఎందుకు ఆరాట పడుతున్నారు అని స్వామీజీ చెప్తాడు. అప్పుడు జరగని దాని గురించి అని ఎలా మాట్లాడుతున్నారేంటి స్వామీజీ అని అడగటంతో ఇక అప్పుడే అలా చూస్తూ ఇంకా వెంటనే పద్మాక్షి చాలా సీరియస్గా మీరే కదా తర్వాత జరగచ్చు అని చెప్పారు, ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నారేంటి అని అంటంతో ఇక అప్పుడే స్వామీజీ ఇలా అంటాడు, అది కాదు నేను చెప్పేది ఏమిటంటే కొన్ని దైవ నిర్ణయాలు ఉంటాయి, దైవ నిర్ణయం కాదు వాళ్ళ పెళ్ళి ఇంకా జరగటం చాలా కష్టం, అందుకనే అంటే పద్మాక్షి ఏంటి ఇలా మాట్లాడుతున్నావు, ఆ రోజు తర్వాత జరిపించవచ్చు అన్నావు, ఇప్పుడు ఇలా అంటున్నావేంటి అని అరిస్తే సహస్ర అంటుంది, డబ్బుల కోసం వీళ్ళు ఇలాగే చేస్తారమ్మా అంటే మాకు పెద్ద పెద్ద స్వామీజీలు తెలుసు, అక్కడ వెళ్తామంటే అందరూ అదే చెప్తారు అని స్వామీజీ అంటాడు.